Hello everyone, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? సో ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ పాప్కార్న్. ఇంట్లోనే ఈజీగా సింపుల్గా మనం ఈ పాప్కార్న్ అయితే రెడీ చేసేసుకోవచ్చండి. బయట అచ్చు బయట దొరికిన దానిలానే ఉంటుంది. సో ఇది టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. బయట క్రంచీగా, లోపల సాఫ్ట్గా. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. సో నేను దీనికోసం అయితే ఒక 300 గ్రామ్స్ చికెన్ తీసుకుని బోన్లెస్ది నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. దీంట్లోకి చికెన్ మసాలా, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, ధనియా పౌడర్ అన్నీ ఒక్కొక్క స్పూన్ చొప్పున తీసుకున్నాను. అలాగే ఇది వచ్చేసి కార్న్ఫ్లోరు, ఇంకా దీంట్లోకి ఒక ఎగ్ కూడా తీసుకున్నాను. ఇంకా దీంట్లోకి బ్రెడ్ క్రమ్స్ అన్నమాట. ఇవన్నీ తీసుకున్నాను. ఇప్పుడు చికెన్ని ఒక బౌల్లోకి వేసేసుకొని దాంట్లోకి తీసుకున్న మసాలాలు అయితే వేసుకోవాలి. మనం తీసుకున్న చికెన్ని బట్టి అన్నీ కూడా పెంచుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు. ఎగ్ కూడా వేసిన తర్వాత ఇందాక చెప్పడం మర్చిపోయాను, సోయా సాస్ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. ఇది కూడా అంతే సేమ్ తీసుకున్న చికెన్ బట్టి మనకు సరిపడినంత బ్యాటర్కి సరిపడినంత అయితే వేసుకోవాలి. ఇవన్నీ కూడా చికెన్కి పట్టేటట్టు మంచిగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కలు ఒక్కొక్కటిగా తీసుకొని బ్రెడ్లో అద్దుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. మొత్తం చికెన్ పీసులన్నీ కూడా ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. చూస్తారు కదా, ఇట్లా పెట్టేసుకుంటే మనకి క్రంచీ క్రంచీగా అవి అయితే వస్తాయి మనకి. చూస్తారు కదా, ఈ విధంగా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత చికెన్ పీసులు ఒక్కొక్కటిగా వేసుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. సో మనం ఇవన్నీ ఇంట్లోనే చేసుకోవడం వలన పిల్లలు బయట ఫుడ్ అడగకుండా ఉంటారు. సో ఇంట్లో హెల్తీగా మనం వాడిన ఆయిలే వాడడం కాబట్టి కొద్ది కొద్దిగా చేసుకుంటాం కాబట్టి హెల్తీగా ఉంటుంది. సో బయట ఫుడ్ అవాయిడ్ చేసేసి ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. చూసారు కదండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చినాయి కదా. ఈ కలర్ రాగానే మనమైతే ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూస్తుంటేనే క్రంచీ క్రంచీగా ఉన్నాయి ఇవి. ఇవన్నీ కూడా ఇట్లా ప్లేట్లోకి తీసేసుకొని మిగతా చికెన్ పీసులు కూడా ఈ విధంగానే వేసి ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా వేసుకొని అన్నీ ఫ్రై చేసేసుకోవాలి. ఇవైతే టేస్ట్ చాలా బాగా వచ్చాయండి. సెకండ్ టైం వేసుకున్నవి కూడా ఫ్రై అయిపోయినాయి కదా, ఇవి కూడా తీసేసుకోవాలి. ఇంకా అన్నీ చాలా బాగా కుక్ అయినాయి. చూసారు కదండి, చూడడానికి కూడా ఎంత క్రంచీగా కనిపిస్తున్నాయో, చాలా బాగా వచ్చినాయి. ఈ విధంగా అయితే మనం సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి, లుక్ వైజ్ అయితే నిజంగా పాప్కార్న్ అన్నట్టే ఉన్నాయి కదా, బాగున్నాయి. సో బయట మనం షాపులో తెచ్చుకున్నవి ఎలా ఉంటాయో ఆ విధంగానే ఇవి కూడా ఉన్నాయి. సో మీరు కూడా ట్రై చేయండి, అప్పుడప్పుడు తీసుకుంటే ఏం కాదు. రెగ్యులర్గా తీసుకోవడం అంత మంచిది కాదు కాబట్టి అప్పుడప్పుడు తీసుకుంటే ఏం కాదు. ఈ విధంగా మనం ఇంట్లోనే ఈజీగా చికెన్ పాప్కార్న్ అయితే రెడీ చేసేసుకోవచ్చండి. చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో. సో మరి ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ మాకు ఎంత వాల్యుబుల్ అండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.